ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి చేరవేరుస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పుల్కం రాజు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బాలనగర్ 15 వార్డులో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వార్డు సభ నిర్వహించారు. ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని, నిరుపేద కుటుంబాలను గుర్తించి ఇందిరమ్మ ఇల్లు వర్తింపజేస్తామని అన్నారు. ప్రజాపాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారన్నారు. వార్డు ప్రజలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇందిరమ్మ ఇండ్లు గత గ్రామ సభలో మన గ్రామాల్లో ఇండ్లు వివరాలు, ఇండ్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది.
కూలీ రైతులకు కూడా మరి 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి గత 10 సంవత్సరాల నుండి రేషన్స్ కార్డు కానీ, మరి ఇతరత్ర ఇల్లు లేనటువంటి నిరుపేదలు కానీ, మరి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలతో మరి ఇప్పటికే ఉచిత విద్యుత్, అదేవిధంగా 500కే సిలిండర్, మరి 200 యూనిట్ల విద్యుత్తుని ఫ్రీగా మరి ఈ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా ఈ కార్యక్రమాలు మరి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికే ప్రజల్లో ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వ ఏదైతే ప్రభుత్వం తీసుకున్న వైద్య రంగం పరంగా కూడా ఇంతకుముందు ఉన్నటువంటి 5 లక్షల్ని మరి పేద ప్రజలు హాస్పిటల్కి వెళ్తే మరి ఏదైతే ఈ యొక్క పథకాన్ని కూడా 5 లక్షల నుంచి 10 లక్షలు కూడా పెంచడం జరిగింది. మరి ఇట్లా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఎన్ని సంక్షేమ పథకాలు పేద ప్రజలకు, మరి రైతులకు, మరి యువకులకు, ఉద్యోగులకు కూడా ఇప్పటికే సంవత్సరం కాలం లోపలనే దాదాపు 50,000కు పైచిలుగా మరి ఉద్యోగాలు కూడా యువకులకు మరి అన్ని విభాగాల్లో మరి ఇప్పటికే ఈ యొక్క ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఏంటంటే పేదలకు ఇల్లు లేనని చాలా సంవత్సరాల నుంచి మన కాలనీలో నేను చూస్తున్న గత పోయిన 5 సంవత్సరాల కింద నేను కూడా చాలా అప్లికేషన్ తీసుకున్నాం. మరి తీసుకున్న తర్వాత కూడా కొన్ని చూసి ప్లేసులు మన ఆలపిల్ల కానీ ఇంకెక్కడ కానీ ఒక ఎకరం జాగుంటే కూడా ఈ బాలనగర్ కానీ సంతోష్ నగర్ కానీ మరి అంతకుముందు మనకు లక్ష్మీపురం ఉండే ఈ గంజివాగు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మన ప్రజలందరికీ మరి లక్ష్యం ఏదైతే లాలపల్లిలో ఉన్న ఎకరం జాగాలు అయితే మరి మన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడనే వీళ్ళకు అలవాటు ఉంది కాబట్టి మన మంచి చెడు కానీ మరి అందరి పరిచయాలన అందరితో కలిసిపెట్టి ఉంటారనే ఉద్దేశంతోనే ఆ రోజు నేను లాలపల్లిలో ఒక ఎకరం జాగా ఉందని చెప్పగానే మా ఎకరం జాగా కూడా ఇల్లు కట్టించడానికి కూడా వారు గవర్నమెంట్ అప్పుడు ఎంఆర్ఓ గారు మరి ఆ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా ఆ యొక్క ఎకరం జాగా కూడా ఉందని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పేద ప్రజలకు అక్కడనే ఇల్లు కట్టేయాలని చెప్పి నేను చెప్పడం కూడా జరిగింది. మరి నా వంతుగా నేను ఖచ్చితంగా అక్కడనే మనం ఉన్నటువంటి ఈ పేద ప్రజలకు ఇల్లు కట్టేయాలని చెప్పి మరొకసారి మరి ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారిని కూడా నేను చెప్పడం జరిగింది. మరి మనమందరం కూడా ఒకసారి వారికి విన్నవిస్తే కూడా మన ఒక అవసరాన్ని వాళ్ళు గుర్తిస్తారు. కాబట్టి ఇట్లాంటి అవకాశాలన్నీ ఇంకా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం మరి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ వారు ఇప్పటికే దాదాపు మన రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు మరి దేవస్థానానికి 77 కోట్ల రూపాయలు, అదేవిధంగా రోడ్డు వైడింగ్ కూడా 40 కోట్ల రూపాయలు కూడా వారు తీసుకొచ్చి మరి రోడ్డు వైడింగ్, అదేవిధంగా బ్రిడ్జి కూడా మరో 6 కోట్లతోని మరి బ్రిడ్జి కార్యక్రమం చేయడానికి కూడా దానికి నిధులు సమకరించి మరి పేదలు రాజరాజేశ్వర స్వామి ఆలయ దర్శనానికి వచ్చినప్పుడు మరి వారికి అన్నదాన సత్రం కావాలని చెప్పి వారి ఒక కోరికను చెప్పగానే మరి పేదలు కాబట్టి ఆ రోజు సీఎం గారు అప్పుడప్పుడు ఏంటంటే 30 కోట్ల శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని మన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు మరి దాన్ని 100 కోట్ల రూపాయలతో ఒక పెద్ద సత్రంగా కట్టాలని చెప్పి వారి ఉద్దేశానికి మరి అందరూ సహకరిస్తారు. మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా వారి కూడా సాయంతో మరి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి నిన్న కూడా మన మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి మరి కలికోట సూర్మ ప్రాజెక్టు కూడా వారు ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుండే విధంగా నడిపించే వారు తీసుకున్నారు. మరి ఈ కార్యక్రమాలన్నింటి మనం ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు అందరం రాబోయే రోజుల్లో మనం పార్టీ కానీ ప్రభుత్వం పైన వెంబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డులో పేర్లు లేనటువంటి వాళ్ళు మరి కొత్త రేషన్ కార్డు మరి మొన్న అప్లై చేసుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లలో ఎవరైనా రాకుండా కూడా ఈరోజు ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం అదే కాబట్టి.